AP కి తుపాన్ ముప్పు. ముంథా తుఫాన్ ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడి బలపడుతూ ఉంది. ఈ తుఫాన్ అక్టోబర్ 28, 2025 నాటికి ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇది తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉంది. గాలులు గంటకు 90 నుండి 100 కిలోమీటర్లు వేగంతో వీస్తాయి. గరిష్టంగా 110 కిలోమీటర్లు వేగం వరకు వీస్తాయి. తీవ్ర వర్షాలు పడే అవకాశం ఉన్న జిల్లాలు: కృష్ణా, గుంటూరు, నెల్లూరు, బాపట్ల, కాకినాడ, కోనసీమ, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం. ఈ జిల్లాల్లో వర్షపాతం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందని, సముద్ర తీర ప్రాంత ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేస్తున్నారు. మెంతా తుఫాన్ కారణంగా రాబోయే రోజులు అనగా 27, 28, 29 తేదీలలో స్కూల్స్ మరియు కళాశాలలకు రాష్ట్ర ప్రభుత్వం సెలవులు ప్రకటించారు. అత్యవసర పరిస్థితిలో ఉన్న వారికి కంట్రోల్ రూమ్ నంబర్లు.